ప్రపంచ స్థాయి రాజధాని ఇక్కడ, అంటే మళ్ళీ కొంచెం భూమి సేకరణకి ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ల్యాండ్ బ్యాంక్ ఉండాలని ఆ నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు? ఈ క్యాపిటల్ ద్వారా మీ ప్రాంతం ఇప్పుడు ఎక్కడో వేరే రాష్ట్రాలకు వెళ్ళే బదులు ఇక్కడికి ఉద్యోగాల నిమిత్తం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మా ముఖ్యమంత్రి మరో 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉంటే అమరావతి హైదరాబాదే కాదు, ఢిల్లీ, బాంబే. బీజేపీ దేశభక్తి దేశభక్తి అని మాట్లాడతారు కాబట్టి అమరావతిని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేస్తే
ఇంట్రెస్టా మీకు ఆ సినిమాలు టేకింగ్ కానీ, కథలు కానీ, జడ్జి చేయడం కానీ?
ప్రజలకు ఉపయోగపడే మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ అంటే నాకు ఇష్టం కాబట్టి అవే తీశాను నేను.
కానీ అవార్డులు వచ్చినాయి కానీ జనాల దగ్గర నుంచి ఎక్కువ మంది చూడలే.
పుష్ప అనే ఒక సినిమా ఉంది. పుష్ప అనే వ్యక్తి ఎవరు? Red sandal smuggler. Red sand smuggler ని హీరోని చేస్తే 1300 కోట్లు వసూలయ్యింది. తెలంగాణ గవర్నమెంట్ ఆ మూవీలో ఏముందని అయితే సమాజానికి ఇచ్చిన మెసేజ్ కరెక్ట్ కాబట్టి అవార్డు వచ్చింది. ప్రజల మెచ్చలా చూడలే.
సమాజంలో రాజకీయాలు అంటే ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే అంటే ఇంత ఖర్చు పెట్టాలి, గెలిచిన తర్వాత దాన్ని 5 సంవత్సరాల్లో మళ్ళీ ఏదో రూపంలో తీసుకోవాలి అని చెప్తా ఉన్నారు. ఈ విధానానికి మీరు ఏం చెప్తారు?
రాజకీయం చేయకూడదు యాక్చువల్గా. డబ్బు చేయాలి అంటే వ్యాపారస్తుడికి డబ్బులు వస్తుంది, కానీ 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టిన ఒక సర్పంచ్ అనుకుంటాం, ఎంత స్థలం ఉంటుంది అతనికి కంట్రోల్, లేదా ప్రభుత్వ పథకాల పైన ఏమైనా చీట్ చేయగలుగుతాడా? అతను ఆ కోటి రూపాయలు ఉన్నింది కాబట్టే మిగతా వ్యక్తులతో పోటీ పడి అదే పదవిలో కోటి రూపాయలు చేయాలని అతను ఆశించగానే ఖర్చు పెడితే అతను అంత ముట్టాలి ఇంకొకటి లేదు.
అందరి గురించి ఆలోచిస్తా ఉన్నారు. మరి మామిడి రైతుల విషయంలో ఏమైంది?
మామిడి రైతుల విషయంలో 1 లక్ష కేజీలు పండాల్సింది 10 లక్షల కేజీలు పండితే మేము ఎంతవరకు ఒత్తిడి తేగలుగుతాం? పైన వాడు మాగితే గానీ పల్ప్ చేయలేడు. మాగాలి అంటే 2-3 డేస్ టైం పడుతుంది. అక్కడ వందల ట్రాక్టర్ల రైతులు.
మీరు వ్యాపారాలు చేస్తూ ఉంటారు, డబ్బు మీద మీ ఒపీనియన్ ఏంటి?
డబ్బు ప్రతి ఒక్క మనిషికి అది అవసరమే, కానీ అవసరానికి మించి ఆ డబ్బు నాకు
డబ్బును ఎట్లా సంపాదించాలి?
డబ్బు అందరూ ఇప్పుడు ఎలా సంపాదించారు?
చాలా మంది చాలా రకాల విధానాలు ఉంటాయి, దానికి ఒక ఫార్ములా ఏదో ఒకటి పెట్టుకుని ఉంటారు కదా.
నేను ఒక రాజకీయ నాయకుడుగా నేను ఈ 10 రూపాయలు ఎలా సంపాదించాలని నాకు కూడా ఉంటుంది. నేను ఆమె బిజినెస్ మ్యాన్ అని డిక్లేర్ చేశాక నా నామినేషన్లో వ్యాపార పరంగా నేను పోయిన ప్రాంతంలో నేను అపార్ట్మెంట్స్, ల్యాండ్ డీలింగ్ చేస్తుంటాను. ఆ ల్యాండ్ డీలింగ్ ద్వారా వచ్చిన 10 రూపాయలని ఆస్తులు చేసుకుని పిల్లలకి, ఫ్యామిలీకి ఇస్తున్నాను.
రాజకీయాల్లో పనిచేయాలి, జనాలకు సేవ చేయాలి అనుకునే వ్యక్తి, డబ్బు లేని వ్యక్తులు ఇవాళ ఏమీ చేయలేని పరిస్థితిలో మిగిలారు కదా.
అలా ఎవరైనా అనుకుంటే అది రాంగ్. మనం అరుగుల కాడ కూర్చొని మాట్లాడిన వాడి మాటను విని డబ్బు అనేది ఎక్కడ అవసరం అంటే ఒక ఇద్దరు వ్యక్తులు బలవంతులు ఎదురుపడినప్పుడు.
మీ నాన్నగారు మిమ్మల్ని ఇలా రాజకీయాలంటే చూడాలనుకున్నారు కదా, ఆయనకి మరి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు రాజకీయాల్లో? మళ్ళీ ఆయన ఏమైనా రీప్లేస్, ఆయన ఇప్పుడు ఆల్రెడీ రీప్లేస్ చేస్తున్నారు అక్కడ,
మా తండ్రి గారు కోరిన కోరికని తీర్చడానికి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే లేదు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే పాత్ర పోషిస్తున్నారు. What is wrong అంటాను నేను. దాన్ని మనం చూసే విధానంలో ఉంటుంది.
అంతేగాని ఇదేం కాదా ఉంటుందంటారు. చివరిగా సార్, సంక్షేమ పథకాలకు సంబంధించి అమలు చేయలేరు, అమలు చేయలేరు, తల్లికి వందనం ఇప్పుడు ఆ తల్లి మీకింత మీకింత అని చెప్పి విమర్శించారు. ఇవాళ తల్లికి వందనం సంబంధించి రెస్పాన్స్ ఎట్లా ఉంది? మీ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు, ఈ పథకాలన్నిటి మీద రెస్పాన్స్ ఎట్లా ఉంది? ఏమైనా భారం బడ్జెట్ సంబంధించి భారం రాష్ట్ర ప్రజల మీద పడుతుందంటారా?
ఎస్, డెఫినెట్ గా we are success.
కూడా
మీరు చూడండి, ఇప్పుడు మేము వారు తల్లికి వందనం మేము ఇస్తున్నాము, వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చారు అనుకోండి, వారికంటే ఎక్కువ ఇచ్చామా తక్కువ ఇచ్చామా? ఇప్పుడు రేషన్ కార్డు, పెన్షన్ 5 కోట్ల మందికి పెన్షన్ ఇచ్చినా తీసుకునే సిద్ధంగా ఉంటారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. దాన్ని మా నాయకుడు నారా Chandrababu Naidu ప్రతి సమయంలో ఇంకా కొందరికి ఇస్తే బాగుండని ఉంటుంది. Is responsibility.